ఇప్పుడు తిట్టిన తర్వాత నీకు ప్రశాంతత వచ్చిందా?
హా, తను తిట్టాడు, నేను తిట్టాను.
తల్లిదండ్రులని దూషించడం, బూతులు తిట్టడం మహాపాపం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహీ ముస్లిం హదీస్లో ఇలా అన్నారు, మీరు మీ తల్లిదండ్రులని దూషించకండి అని. అప్పుడు సహాబాలు అన్నారు, ప్రవక్త గారు ఎవరు తల్లిదండ్రులను దూషిస్తారు అని. దానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా జవాబిచ్చారు, మీరు వేరే వాళ్ళ తండ్రిని దూషిస్తే వాళ్ళు మీ తండ్రిని దూషిస్తారు, మీరు వేరే వాళ్ళ తల్లిని దూషిస్తే వాళ్ళు మీ తల్లిని దూషిస్తారు. అలాగా మీరు మీ తల్లిదండ్రులని దూషించిన వాళ్ళు అవుతారు. కానీ ఇప్పుడు చదువుకున్న వాళ్ళని కాదు, చదువు లేని వాళ్ళని కాదు, అందరూ కూడా బూతులు తిట్టడం ఒక ఫ్యాషన్ లాగా, లేకపోతే వాడేదో అన్నాడని నేను కూడా అనాలి కదా అని చెప్పేసి తిట్టులు బూతులు చేయడం ఎక్కువైపోయింది. ప్లీజ్, ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా అన్నా కూడా సబర్ వహించండి. అల్లాహ్ సుబ్హానహు తాలా ఆ సబర్కి తగ్గ ప్రతిఫలం తప్పకుండా ఇస్తాడు. తల్లిదండ్రులను దూషించడం మహాపాపం. అస్సలాము అలైకుం. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి.